హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో పులుసు చేశానండి. సో మనకి ఇప్పుడు సమ్మర్ సీజన్ కదండి, మామిడి పండ్లు బాగా వస్తుంటాయి కదా. సో మామిడి పండ్లు ఎప్పుడైనా తీయగా లేనప్పుడు ఇలాగా హ్యాపీగా మనం పులుసు పెట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మామిడి పండు పులుసు అండి ఈరోజైతే మన వెరైటీ. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో 4 మెంతులు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు 1 స్పూన్ వేసుకొని, ఎండుమిరపకాయ కూడా వేసుకొని వేయించుకొని కొంచెం ఇంగువ వేసుకొని ఇవి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఈ చిటపట అనిన తర్వాత ఒక 2 ఆనియన్స్ తీసుకొని మీడియం సైజులో కట్ చేసుకొని ఇలాగా సిమ్లో పెట్టుకొని ఎర్రగా వేయించుకోవాలండి ఆనియన్స్. మంచి ఫ్లేవర్ వస్తుంది పులుసుకి. ఇప్పుడు ఒక 2 పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. బాగా వేయించాలండి, లో ఫ్లేమ్లోనే వేయించితే బాగుంటుంది. ఒక 2 టమాటాలు తీసుకొని కూడా కట్ చేసుకొని పొడుగ్గా వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. వేయించేసుకోవాలి. చింతపండు అండి, చిన్నది నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని నానబెట్టేసాను. నానబెట్టేసి అవి కూడా రసం పిండుకోవాలి. రసం పిండేసి ఒక మామిడికాయ తీసుకొని, కొంచెం పుల్లగా ఉందండి మామిడికాయ, సో అది తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి నేను ఇవి కూడా వేసేస్తున్నాను. ఇందులో వేసేసి వేయించుకొని ఇది బాగా మగ్గాలండి పులుసులో. చింతపండు పులుసు కూడా వేసాం కదా, దీంట్లో బాగా ఉడకాలి. ఇందులోనే ఒక 2 గ్లాసెస్ వాటర్ కూడా పోసేసుకుంటున్నాను. మీరు చూసుకొని పోసుకోండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇది సాంబార్ పొడి అండి, ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను సాంబార్ పొడి. సో ఈ సాంబార్ పొడి వేసినందువల్ల మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది ఈ మామిడిపండు పులుసుకి. మూత పెట్టేసి ఒక 5 to 10 minutes ఇలాగా మీడియం ఫ్లేమ్లో మగ్గించాలి. బాగా ఉడికిపోతాయండి అన్నీ. అయిపోయిందండి ఆల్మోస్ట్. మనం ఒక 2 స్పూన్స్ నేను రైస్ ఫ్లవర్ తీసుకున్నాను. బియ్య పిండి తీసుకొని అందులో వాటర్ పోసేసి ఇలా కలుపుకుంటూ పోసుకోవాలి. సో మనం దీంట్లో పప్పు వేయం కాబట్టి మనకి చిక్కదనం కోసం ఇది ఇలా పిండి వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఫైనల్గా ఒక 2 మినిట్స్ ఉంచేసి ఫైనల్గా కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుందండి. మామిడి పండుతో పులుసు ఏంటండి అని అనుకోవద్దు, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బాగుందనేసి మీరే కామెంట్ చేస్తారు ఖచ్చితంగా. అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. పుల్లగా ఉండే మామిడికాయ పడైన అవసరం లేదండి, ఇలా పులుసు పెట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి.
మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.